అరసవల్లిలో ఈరోజు రాష్ట్ర కూటమి ప్రభుత్వం తెలుగుదేశం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో శ్రీకాకుళంలో గౌరవ ఎమ్మెల్యే గొండు శంకర్ శ్రీకాకుళం మండల కృష్ణపేట గ్రామంలో మొదలుపెట్టి నియోజకవర్గం మొత్తం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభం కావాలి అని ఆదేశాలు జారీ చేశారు. రేపు ఆదివారం సెలవు దినం కనుక ఒకరోజు ముందుగా ఈ పంపిణీ జరగాలని శంకర్ ఆదేశాలతో శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఆరవ డివిజన్లో ఈ రోజు ఉదయం నుండి పెన్షన్ పంపిణీ కార్యక్రమం నగర టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బందితో కలిసి పంపిణీ చేపట్టారు.
నమస్కారం. నేడు తెలుగుదేశం ప్రభుత్వం పెన్షన్స్ కార్యక్రమం ఇప్పుడు ఐదో నెల పూర్తవుతుంది. ఆరో నెలలు కూడా అడుగు పెట్టేస్తున్నాం. ఈరోజు రేపు ఇవ్వాల్సిన పెన్షన్ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు రేపు సండే కాబట్టి అనుకున్న టైం కల్లా పెన్షన్స్ చేరాలి. ప్రతి ఒక్క లబ్ధిదారుడు అర్హుడైన లబ్ధిదారికి అందే విధంగా ముందుకుంటేగానే ఇవ్వాలని చెప్పి సంకల్పంతోనే తెలుగుదేశం కంకణం కట్టుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు ముప్పై నవంబర్ ముప్పైన ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయవలసింది, రేపు చేయవలసింది ఈరోజు చేస్తున్నాం. అందుకు చంద్రబాబు నాయుడు గారు అంటే తెలుగుదేశం ప్రజలు అపారమైన నమ్మకం తెలుగుదేశం ప్రభుత్వం పైన. ఆయనకు ఉండేది ఒకటి, తెలుగుదేశం ప్రభుత్వం తెలుగు ప్రజల కోసమే పుట్టింది తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు. ఎందుకంటే నాడు ఎన్టీఆర్ కాంగ్రెస్ వ్యతిరేక పవనాలు వీస్తున్న రోజుల్లో తెలుగువాడి చిన్న కీర్తిని చేస్తున్న చిన్నబుచ్చి చేస్తుండే ఢిల్లీకి పురవీధుల్లో తెలుగువాడి తక్కువ చూస్తున్న రోజుల్లో నాడు ఎన్టీఆర్ గారు పార్టీని పెట్టి అఖండ విజయాన్ని చేకూర్చి తెలుగువాడి అంటే వాడి వేడి అంటే ఏంటంది రుచి చూపించే పరిస్థితి తెలిసి వచ్చేలా చేశారంటే, తెలుగువాడి కీర్తి పతాకం ఎగరవేశారంటే ఢిల్లీ పురవీధుల్లో కూడా నాడు ఎన్టీఆర్ తెలుగుదేశం ప్రభుత్వం స్థాపించిన నాడు మా ప్రీతమ నాయకులు ఎన్టీఆర్ గారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా నేడు ప్రీతమ నాయకులైన చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు ఈరోజు అది కొనసాగిస్తూ ఉన్నారు. తెలుగు ప్రజలు గుండెల్లో ఆరాధ్యమే ఎన్టీఆర్ గారు. ఆ ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి ఒక్క కార్యక్రమం సూపర్ సిక్స్లో భాగంగా పెన్షన్స్ కార్యక్రమం అయితేనేమి, అలాగే ఈ రోజులో ఎన్నో కార్యక్రమాలు మనకి ఎక్కిన వెంటనే డిఎస్సి కూడా అమలు చేశారు. ఈ నిరుద్యోగుల గురించి నిరుద్యోగుల గురించి నారా చంద్రబాబు నాయుడు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, మన అమెరికాలో పర్యటన చేస్తూ కంపెనీలు వచ్చే విధంగా, ఇక్కడ ఉపాధి మార్గాలు మెరుగుపడే విధంగా, ఉద్యోగ ఉపాధి మార్గాలు మెరుగుపడాలని, తెలుగువాడు ఏ మూలనున్నా తెలుగువాడి కీర్తి వ్యాపించాలని, తెలుగువాడి కీర్తి ప్రపంచ దేశాల్లో చాటి చెప్పే ఘనత ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారే. నాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అవకాశాలు, ఎన్నో ఇచ్చినప్పటికి కూడాను ఆయనకి ఈరోజు రాష్ట్ర ప్రజలే ముఖ్యం అంటూ రాష్ట్ర ప్రజల కోసం నిరంతరం శ్రమించారు. నాడు బీజేపీ ఆ టైంలో తొమ్మిది ఎంపీ అవకాశాలు వచ్చే వచ్చినప్పుడు కూడాను ఆయన మినిస్టర్ అవకాశాలు వచ్చినా కాదని నా రాష్ట్ర సంక్షేమం కోసమని నేను అంచెల వారీగా మద్దతు ఇవ్వడానికి సిద్ధపడతాను, నాకు కావాల్సింది నా తెలుగు ప్రజల సంక్షేమం అని నాడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఇదే కాదు, పివి నరసింహరావు గారు గతంలో కూడాను ప్రధానమంత్రి ఒక తెలుగు వ్యక్తిగా ప్రధానమంత్రి పోటీ చేస్తే పార్లమెంట్లో ఆ రోజు ఆయన మీద పోటీ పెట్టడానికి కూడా చంద్రబాబు సస్యమేరండు ఆ రోజు పోటీ కూడా పెట్టడం జరగలేదు. ఆనాడు భూమా నాగిరెడ్డి గారిని ఆయన మీద పెట్టడానికి కూడాను చెప్పినప్పుడు కూడాను ఆయన డ్రాప్ చేస్తూ పివి నరసింహరావు గారే చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి తెలుగువాడి కీర్తి ఢిల్లీలో చాటాలని ఉద్దేశంతోనే నాడు చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. ఆ విధంగా పివి నరసింహరావు ప్రధానమంత్రి కూడా అయ్యారు. అది తెలుగువాడి కళ్ళ కీర్తి అనమాట. ఎప్పుడైనా సరే మన తెలుగు ప్రజలు, తెలుగుదేశం ప్రభుత్వం పుట్టిందే తెలుగు ప్రజల కోసం పుట్టింది, తెలుగు ప్రజల అనుక్షణం నిరంతరం వాళ్ళు శ్రమించడానికే పుట్టింది. అందుకు తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఒక వారిది కాదు, తెలుగు ప్రజలకి ఆరాధ్య దైవం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఉన్నాం. ఈరోజు మాకు ప్రజలే దేవుళ్ళు, ప్రజలే నిర్ణయ న్యాయనిర్ణేతలు అంటూ ముందుకు వచ్చాం. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు అఖండ విజయాన్ని చేకూర్చారు. ఈరోజు మనకి ఇదే రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో ఎన్నడూ కని విని వెరగని రీతిలో మెజార్టీ కల్పించారు మనకి తెలుగు ప్రజలు. అందుకు వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా వాళ్ళకు మనం పదవులు వచ్చాయంటే సేవకుడిగా ఉండాలి తప్ప నాయకుడిగా కాదు అని తెలుగుదేశం ప్రభుత్వం గారు నారా లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పారని ఈరోజు ఆ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పెన్షన్ల కార్యక్రమం, నిరుద్యోగుల ఉద్యోగం అయితేనేమి, ఉపాధి మార్గాలు అయితేనేమి, అన్నా క్యాంటీన్ అయితేనేమి, రోడ్లు ఈరోజు ఎక్కడా కూడా చెంచాడు మెట్టి గత ప్రభుత్వంలో లేదు. ఈరోజు ఏ మూలకెళ్ళినా తారు రోడ్ల మీద సిమెంట్ పడుతూనే ఉంది, తారు రోడ్డు పడుతూనే ఉంది. అది అంతాను ప్రభుత్వం సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు నినాదంతోనే ముందుకు పోతుంది నారా చంద్రబాబు నాయుడు. అదే తెలుగుదేశం లక్ష్యమని ఈ చక్కనైన అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వంలో బీజేపీ, జనసేన అలాగే తెలుగుదేశం కలిసి కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రం నడపడానికి ముందుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రాన్ని ఎంతో కృషి చేస్తున్నారు. బీజేపీ కూడా ఎన్నో నిధులు మాకు ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఈరోజు పోలవరం కానివ్వండి, లేదంటే అమరావతి కానివ్వండి, అలాగే రోడ్లు కూడాను ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడారు. అలాగే మా అరసవల్లి దేవస్థానం కూడా వంద కోట్లు నిధులు శాంక్షన్ కోసం ఆయన రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మా శంకర్ గారు, అలాగే మా మినిస్టర్ అయిన అచ్చెన్నాయుడు గారు కూడా కృషి జరుగుతుంది. ఈ విధంగా ఈ శ్రీకాకుళం అభివృద్ధి పదంలో కింజరాపు ఫ్యామిలీ కానివ్వండి, నియోజకవర్గం విషయానికి వచ్చేసరికి శంకర కానివ్వండి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని ఒకవైపు రాష్ట్ర అభివృద్ధి, ఒకవైపు నియోజకవర్గ అభివృద్ధి, ఒకవైపు పెద్దలు జిల్లా అభివృద్ధి కృషి చేస్తున్నారని ఈ అంతా కూడా మాకు త్రిమూర్తుల బలం మా నియోజకవర్గం దొరికినందుకు మేము నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ చక్కనైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈరోజు కార్యకర్తలు శ్రమ వంచి ప్రతి ఒక్కరు సభ్యత్వం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏ దేశంలో కానీ ఏ పార్టీకి లేనంత ఘనకార్యం ఘనకార్యం ఉంది. సభ్యత్వంలో మనం తెలుగుదేశం పార్టీ ముందు ఉంది. గతంలో పార్టీలు ఉన్నాయి, ఎన్నో పార్టీలు ఉన్నాయి, సభ్యత్వం చేశారు, సంక్షేమ కార్యక్రమాలు చేయలేదు. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం సభ్య సంక్షేమ కార్యక్రమం సభ్యత్వం తీసుకుంటే ఎన్నో బెనిఫిట్ కల్పిస్తున్నారు. ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కలిగించే పరిస్థితి ఉంది. అలాగే కాకుండా పిల్లలు చచ్చిపో చనిపోతే, కార్యకర్తలు తాను తండ్రులు చనిపోతే పిల్లలకి విద్యా ఉపాధి మార్గాలుగా మెరుగుపరచడానికి వాళ్ళ కోసం యాక్షన్ తీసుకుంటున్నారు. అలాగే మనం సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యపరంగా దెబ్బతినేటప్పుడు హాస్పిటల్ చేస్తే వాటికి తగ్గించే పరిస్థితి ఫీజులు మీరు పది లక్షలు అడిగేటప్పుడు నాలుగు లక్షల మూడు తగ్గించి ఆరు లక్షలు తీసుకునే విధంగా ఆరోగ్యం కనుక ఇలా పలు రకాలుగా వాళ్ళు ప్రభుత్వం నుంచి సంక్షేమం వైపు ఒకవైపు చూస్తున్నారు, ఈ వైపు. అందుకు సభ్యత్వంలో కూడాను ఎన్నో బెనిఫిట్ కల్పిస్తూ సభ్యత్వం కార్డులో కూడా లోకేష్ బాబు ఒక మార్కు తీసుకోవచ్చు. ఈ రాష్ట్రానికి నెక్స్ట్ తనం సీఎంగా కూడా ఆయన ఒక మార్కు చేస్తారు. లోకేష్ the best అలాగే అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు the best leader. ప్రపంచ దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు పేరు కొనియాడుతున్నారు. చంద్రబాబు నాయుడు అంటే ఈ రోజుల్లో ప్రపంచ స్థాయిలో అంతటి మహోన్నత.